BreakingNews చూస్తున్నాం. బెంగళూరులో జరిగిన ఏడు కోట్ల దోపిడీకి సంబంధించి కుప్పంలో కర్ణాటక పోలీసులు రికవరీ చేశారు. కుర్మయిపల్లికు చెందిన నవీన్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఈ దోపిడీ కేసుకు కేసులో నవీన్ ఉన్నట్లుగా గుర్తించిన కర్ణాటక పోలీసులు కుప్పం పోలీసుల సహకారంతో కుర్మాయిపురంలో తనిఖీ చేపట్టారు. అయితే నవీన్ ఇల్లు తాళం వేసి ఉండగా పోలీసులు తలుపులు పగలగొట్టి చూడగా సుమారుగా ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల మేరకు నగదు రికవరీ చేసినట్లు సమాచారం. అయితే ఈ వ్యవహారాన్ని పోలీసులు గోప్యంగా ఉంచారు. ఈ విషయంపై ఇంకా పూర్తి సమాచారాన్ని మా రాయలసీమ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి.
అమూల్య, చిత్తూరు జిల్లాలో రెండు రోజుల క్రితం గుడిపాలలో ప్రత్యక్షమైన ఏటీఎం దోపిడీ కారు మూతపడిన పెట్రోల్ బంక్ దగ్గర వదిలి పారిపోయిన దొంగలు అయితే కారు స్వాధీనం చేసుకున్నారు జిల్లా పోలీసులు. అయితే మరోపక్క కర్ణాటక పోలీసులు సమాచారం ఇవ్వడంతో జిల్లా పోలీసులు కూడా జల్లెడ పెట్టారు. అయితే చిత్తూరు పోలీసులు అప్రమత్తమయ్యారు. అయితే చిత్తూరు పోలీసులు గాలింపు కూడా చేపట్టారు. మరోపక్క కర్ణాటక పోలీసులు కూడా చేపట్టారు. అయితే బెంగళూరు ఏటీఎం లో నగదు నింపేందుకు వెళ్తున్న వాహనాన్ని కూడా పట్టపగలి దోపిడీ చేసిన దొంగలు ఇంకా చిత్తూరు జిల్లా గుడిపాల మండలంలో ప్రవేశించినట్టు కూడా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకున్నారు. అయితే గుడిపాల రమాపురం దగ్గర మూతపడిన పెట్రోల్ పంపు దగ్గర వదిలి పారిపోయారు. దీంతో కర్ణాటక పోలీసులు కూడా అప్రమత్తమై దొంగలు కూడా గాలిస్తూ కూడా గుడిపాల మండలం చేసుకున్నారు. అయితే కర్ణాటకలో రాజధాని బెంగళూరులోని పట్టపగలే సినీ పక్కలో భారీ దోపిడీ కూడా జరిగింది. ఏటీఎం లో నింపేందుకు తరలిస్తున్న ఏడు పాయింట్ పదకొండు కోట్ల నగదుతో ఉన్న వాహనాన్ని కూడా దండు దండగు తీసుకుని కూడా కర్ణాటక వైపు కూడా ఆంధ్ర వైపు కూడా వెళ్ళిపోయారు. అయితే కర్ణాటక దోపిడీ అది కుప్పంలో రికవరీ చేశారు చిత్తూరు పోలీసులు. అంటే కర్ణాటక పోలీసులు రెండు బృందాలకు ఏర్పడి కూడా దాన్ని ఛేదించారు. బెంగళూరు హెచ్డిఎఫ్సి బ్యాంకు నుండి ఏటీఎం డబ్బులు తీసుకెళ్తున్న వ్యాన్ అటకాయించి దోపిడీ చేశారు. అయితే ఇన్నోవా కారులో వచ్చి దోపిడీకి పాల్గొన్న ఏడు మంది దుండగులు అయితే చిత్తూరు జిల్లా గుడిపాల సమీపంలో ఇన్నోవా కారు వదిలి మరో కారులో పరారైపోయారు దుండగులు. అయితే గుడిపాల మండలం చిత్తపార వేల మార్గంలో ఏటీఎం క్యాష్ తరలిస్తున్న బాక్సులను గుర్తించిన పోలీసులు అయితే చిత్రావడ అడవుల ప్రాంతంలో పోలీస్ జాగాల ద్వారా పోలీసులు తనిఖీ చేపట్టారు. అయితే కుప్పం మండలం కర్మాయిపల్లిలోను పోలీసులు తనిఖీ చేపట్టారు. మొత్తం మీద బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న కుర్మాయిపల్లికి చెందిన నవీన్ దోపిడీ ముఠాలో ఉన్నట్టు కూడా గుర్తించిన పోలీసులు అయితే కురాయపల్లిలో పోలీసులు తనిఖీని ఆయన నవీన్ ఇంటికి తాళాలు వేయడం, ఇంటికి తలుపులు పగలగొట్టిన పోలీసులు అయితే నవీన్ ఇంట్లో సుమారు ఐదు పాయింట్ యాభై ఆరు వేల కోట్ల స్వాధీనం కూడా చేసుకున్నారు పోలీసులు. అయితే బెంగళూరులో జరిగిన ఏడు కోట్ల దోపిడీకి సంబంధించి కూడా కుప్పంలో కర్ణాటక పోలీసులు రికవరీ చేశారు. అయితే నవీన్ తాళం వేసి ఉండడంతో పోలీసులకు పగలగొట్టి కూడా దీన్ని ఛేదించారు. అయితే రికవరీ చేసినట్లు కూడా సమాచారం మనకు అందుతుంది. ఈ వ్యవహారాన్ని పోలీసులు కూడా గోప్యంగా ఉంచారు. అయితే పోలీసులు నమోదు చేసి కూడా దర్యాప్తు కూడా చేస్తున్నారు. అమూల్య,
అయితే మరి ఈ యొక్క వ్యవహారంలో మరి ఏడు కోట్లకి ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్లు మాత్రమే మనకి లభించాయి. మిగతా అమౌంట్ తోటి మరి పరారీలో ఉన్నట్లు ఏమన్నా సమాచారం ఉందా మధు, చెప్పండి.
నవీన్ కూడా పర్వాలేదు ఉన్నారు, కానీ ఇప్పటికి డబ్బు వరకే రికవరీ చేశారు. ఐదు పాయింట్ అరవై ఐదు పాయింట్ యాభై ఆరు కోట్ల వరకే రికవరీ చేశారు. మొత్తం ఏడు కోట్ల వరకు ఆ ఏటీఎం నుంచి దొంగలు ఇచ్చిన దొంగలు. దీంతో నవీన్ తో ఇంకెవరెవరు ఉన్నారు ఏమైనా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే మొత్తం ఐదు పాయింట్ అరవై ఐదు కోట్లు స్వాధీనం చేసుకున్నారు. ఈయన కూడా నవీన్ కూడా ట్రేస్ చేస్తున్నారు. నవీన్ ఎక్కడ ఉన్నాడు, ఇంక నవీన్ కి సంబంధించిన ముఠా ఇంకేమైనా ఉందా, ఇంకేమైనా వేరే ముఠాలతో ఉన్నాడా, లేదా ఇతను సాఫ్ట్వేర్ ఉద్యోగం ఏ కంపెనీలో చేస్తున్నాడు, ఎప్పుడు బెంగళూరు ఎన్ని రోజుల నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు కోణంలో కూడా అటు కర్ణాటక పోలీసులు, ఇటు ఆంధ్ర పోలీసులు, ఈ పక్క కుప్పంలో మన జిల్లాలో ఈ పక్క వచ్చారు కాబట్టి ఈ పక్క వాళ్ళు విచారణ చేపడుతున్నారు. అటు కర్ణాటకలో కూడా ఆ నవీన్ కూడా ఎక్కడ ఉన్నారు పోలీసులు కూడా మూడు బృందాలు కూడా గాలిస్తున్నారు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఏడు కోట్లలో ఐదు పాయింట్ ఐదు యాభై ఆరు కోట్లు కూడా నగలకు చేపట్టారు. ఇది పోలీసులు కూడా గోప్యంగా ఉంచారు. అయితే పోలీసు కేసు నమోదు చేసి కూడా దర్యాప్తు చేస్తున్నారు. Amulya.
Right, thank you Madhu.